మనం శివ మహిమ్న స్తోత్రం ఆధారంగా భగవత్తత్వాన్ని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. తద్వారా మన జీవితాన్ని తీర్చిదిద్దుకునే విధానాన్ని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాం. హిందూ మతంలో ఉండే అనేక రకాల శాఖల గురించి ప్రస్తావించు. శైవం, వైష్ణవం, శాక్తేయం, గణాపత్యం, సౌరం, ఇంకా రకరకాల కొత్త కొత్త విధానాలు కూడా మనకు వచ్చాయి. ఏ విధానాన్ని అనుసరించినా పర్వాలేదు, ఎప్పుడు ఎలవేలుపుని మార్చకూడదండి. అందరూ గుర్తుపెట్టుకోవాలి. మీ ఎలవేలుపుగా మీ తాత ముత్తాతల నుంచి రామచంద్రమూర్తిని మీరు ఆరాధిస్తూ ఉంటే మీ ఇంట్లో మీ పూజామందిరంలో ప్రధాన దైవంగా రామచంద్రమూర్తి ఉండాలి. కృష్ణ పరమాత్మ ఉంటే కృష్ణ పరమాత్మ ఉండాలి. వెంకటేశ్వర స్వామి ఉంటే వెంకటేశ్వర స్వామి ఉండాలి. పరమేశ్వరుడు శివస్వరూపంలో ఉంటే శివుడే ఉండాలి. అమ్మవారు ఉంటే అమ్మవారే ఉండాలి. దాన్ని మార్చవలసిన అవసరం లేదు, పక్కన మనం ఎన్ని విగ్రహాలు పెట్టుకున్నా సరే. కానీ వీరు ఎక్కువ వారు తక్కువ అనే భావాన్ని మాత్రం విడిచిపెట్టాలి. ఎలవేలుపు అంటే నిజానికి ఇలువేలుపు అని అర్థం. మన ఇంటికి, మన వంశానికి పూర్వం నుంచి వస్తూ ఉన్న, ఆరాధింపబడుతూ ఉన్న దేవత. అందుకే కొత్త దంపతులే కాదు, ఏ దంపతులైనా గృహప్రవేశం చేసినప్పుడు, పెళ్ళై కోడలు అత్తారింటికి వచ్చినప్పుడు అత్తవారింట్లో ఏ గృహదేవత ఉందో ఆ గృహదేవత శిల్పాన్ని అందులో పెడతారు. మనం గృహప్రవేశం చేసినప్పుడు కూడా ఆవును తీసుకెళ్లడం అనేది ఎంత ముఖ్యమో ఎలవేలుపును అందులోకి తీసుకెళ్లడం అంత ముఖ్యం. అది బహుశా ఒక 100 ఏళ్ల క్రితం ఎప్పుడో అత్తగారో అత్తగారే అత్తగారో పూజించిన విగ్రహం కావచ్చు. ఆ విగ్రహాన్నే కోడలు చిన్న పళ్ళెంలో పెట్టుకుని ముందుకు పట్టుకెడుతుంది. వాడు ఏదో ఫోటోలు పట్టుకెడుతున్నారు కానీ నిజానికి పూర్వం నుంచి వచ్చిన శిలా విగ్రహం ఏది ఉందో అదే పట్టుకెళ్ళాలి. దాన్నే గౌరీదేవి అంటారు. అది ఏ రూపంలోనైనా ఉండొచ్చు, బట్టి బొమ్మరాయి రూపంలో ఉండొచ్చు. దానికే పసుపు రాస్తారు, అర్చిస్తారు. అందులో ఏమీ దోషం లేకపోగా అదే గుణం, అదే పద్ధతి. ఎందుకు ఇదే అంటే నీ ఆరాధన ఏదో నువ్వు చేసుకో, కానీ అన్నిటినీ ఆదరించు. స్వీయ ఆచరణ సర్వ ఆదరణ, ఇది మన వైదిక ధర్మంలో ప్రధానమైన సిద్ధాంతం. అందుకే.